ఎన్టీఆర్ ట్రస్ట్ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్నో సంవత్సరాల నుంచి తెలుగు ప్రజలకి ఎన్నో సేవలు అందిస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు నేను ఎన్టీఆర్ ఫౌండేషన్కి 2 కోట్ల రూపాయల చెక్కుని నారా చంద్రబాబు నాయుడు గారికి అందజేయడం జరిగింది. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా పేద విద్యార్థులకి ఎంతోమందికి ఎన్టీఆర్ మోడల్ స్కూల్స్ ద్వారా విద్యాదానం చేయడం జరిగింది. అలానే ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ ద్వారా వేలాది మందికి రక్తదానం చేస్తున్నారు. అలానే ఎప్పుడు ప్రకృతి విపత్తు వచ్చినా కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ ఎన్నో సేవలు అందిస్తూ ఉంది. అంతకుముందు హుద్ హుద్ అప్పుడు చూసాం, తర్వాత తిత్లీ తుఫాన్ అప్పుడు చూసాం, మొన్న కరోనా అప్పుడు కూడా పెద్ద ఎత్తున ఎన్టీఆర్ ట్రస్ట్ చేస్తూ ఉంది. ఎన్టీఆర్ ట్రస్ట్కి అనుబంధ సంస్థగా అమెరికాలో ఎన్టీఆర్ ఫౌండేషన్ USA కూడా పనిచేస్తూ చంద్రబాబు నాయుడు గారి మార్గనిర్దేశకంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఈ రోజున ఆ ఎన్టీఆర్ ఫౌండేషన్కి నేను 2 కోట్ల రూపాయలు చెక్ని ఇవ్వటం జరిగింది. అమెరికాలోని ఎన్ఆర్ఐ మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఎన్టీఆర్ ట్రస్ట్ ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. మీరు ఎన్టీఆర్ ఫౌండేషన్కి మీరు డొనేట్ చేసే ప్రతి అమౌంట్ కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ మరింత సేవా కార్యక్రమం, మరింత పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేయటానికి, ఈ సేవా కార్యక్రమాలు మరింత విస్తృతపరచడానికి దోహదపడుతుంది. కాబట్టి ఎన్ఆర్ఐ మిత్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఎన్టీఆర్ ఫౌండేషన్కి మీ వంతు డొనేట్ చేయండి. ఎన్టీఆర్ ట్రస్ట్, ఎన్టీఆర్ ఫౌండేషన్ చేస్తున్న సేవా కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.